రాజకీయం అంటే సమాజంలోని వివిధ వర్గాల మద్దతు. ఆ విధంగా అందరూ సపోర్ట్ ఉంటేనే ఏ పార్టీ అయినా అధికారంలోకి వస్తుంది. అయితే ప్రతి పార్టీకి బేస్ ఓటు బ్యాంకు ఉంటుంది. అలాగే బ్యాక్గ్రౌండ్ నుంచి మద్దతు ఇస్తే గట్టి సామాజిక వర్గం ఉంటుంది. దాంతో ఆయా పార్టీలు మిగిలిన సామాజిక వర్గాలను కూడా ఆకట్టుకుని అన్నింటికీ ఒక గొడుగు కిందకు తెచ్చుకుంటే అధికార పీఠం కైవసం అవుతుంది. ఉమ్మడి ఏపీలో చూస్తే కాంగ్రెస్కి చిరకాలంగా రెడ్డి సామాజిక వర్గం మద్దతు ఉంటూ వచ్చింది. విభజన తర్వాత కాంగ్రెస్ రెండు రాష్ట్రాల్లో ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొన్నా 10 ఏళ్ల తర్వాత తిరిగి తెలంగాణలో అధికారాన్ని చేపట్టింది. దాని వెనుక రెడ్డి సామాజిక వర్గం సంపూర్ణ మద్దతు ఉంది అన్న విశ్లేషణలు ఉన్నాయి. ఇక ఏపీలో చూస్తే కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చి 2011లో జగన్ పార్టీ పెట్టినప్పుడు బలమైన రెడ్డి సామాజిక వర్గం ఆయన వెంట నిలిచింది. ఆ మద్దతు పూర్తి స్థాయిలో కొనసాగడంతో వైసీపీ అద్భుతాలను రాజకీయంగా క్రియేట్ చేయగలిగింది. అప్పటి వరకు దశాబ్దాల కాలంగా జనంలో ఉంటూ బలమైన పార్టీగా ఉన్న tdp ని ఢీకొట్టి వైసీపీ అధికారం దక్కించుకుంది అంటే వెనక దన్నుకున్న కారణం. అయితే 2019 నుంచి 2024 మధ్య సాగిన వైసీపీ 5 ఏళ్ల పాలనలో రెండు చాలా ఇబ్బంది పడ్డారు అని చెబుతారు. వారు ఆశించిన విధంగా రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా ఇతరత్ర ఏ విధమైన ప్రయోజనాలు వైసీపీ ప్రభుత్వం నుంచి దక్కలేదు. పైగా వైసీపీ రూపొందించిన కొన్ని పాలసీల వల్ల రెడ్లు ఆర్థికంగా దెబ్బతిన్నారు అని కూడా చెబుతున్నారు. ముఖ్యంగా విద్యారంగం, రియల్ ఎస్టేట్ రంగం, కాంట్రాక్టింగ్ రంగంలో రెడ్లు పూర్తిగా దెబ్బతిన్నారు అని అంటున్నారు. ఈ మొత్తం పరిణామాలకు తోడు వైసీపీ అమలు చేసిన సోషల్ ఇంజనీరింగ్ పుణ్యమా అని రాజకీయంగా రెడ్లు పూర్తిగా నష్టపోయారు అని అంటున్నారు. రెడ్లు వైసీపీని అధికారంలోకి తేవడానికి కారణమైన సంగతి వైసీపీ హైకమాండ్ని విస్మరించి తన వంతు ఓటు బ్యాంక్ నిర్మాణం చేసుకోవడం కోసం ప్రయత్నాలు బూమరాంగ్ అయ్యాయి. ఇలా రెండింటికి వైసీపీ చెడిపోవడంతోనే 2024 ఎన్నికల వేళ వైసీపీ దారుణమైన ఓటమిని మూటకట్టుకుందని అంటున్నారు. అదే సమయంలో tdp కి ఓ బలమైన సామాజిక వర్గం వెంట ఉండి పూర్తిగా సహకరించడం వల్లనే అధికారం దక్కింది అని కూడా చెబుతున్నారు. ఈ మొత్తం అన్ని అంశాలను పూర్తిగా సమీక్షించుకున్న మీదటనే వైసీపీ హైకమాండ్ వచ్చే ఎన్నికల కోసం పార్టీని బలోపేతం చేయాలని నిర్ణయించుకుంది. ఆది నుంచి వైసీపీకి అండగా నిలిచిన బలమైన రెడ్డి సామాజిక వర్గం అండను కూడా ఆ పార్టీ మరోసారి కోరుకుంటోంది. దానికి ఏమి చేయాలన్న దాని మీద కూడా ఫోకస్ పెడుతోంది అని ప్రచారం సాగుతోంది. వైసీపీకి హార్డ్ కోర్ లాంటి రాయలసీమ జిల్లాలు, అలాగే రెడ్ల ప్రాబల్యం అధికంగా ఉండే నెల్లూరు జిల్లా 2024 ఎన్నికల్లో హ్యాండ్ ఇచ్చేశాయి. దాంతో రెడ్లను తమ వైపు తెచ్చుకోవడానికి వైసీపీ సిద్ధంగా ఉందని అంటున్నారు. మరి వైసీపీ దగ్గరకు తీస్తామంటే రెడ్లు కూడా ఆలోచిస్తారు కదా. తమ ప్రయోజనాలకు ఏ మేరకు వైసీపీ కాపాడుతుందో, ఆ పార్టీ అజెండా ఏమిటి, ఏ విధంగా గుర్తింపు ఇస్తుంది అన్నది బేరీజు వేసుకుంటారు కదా అన్న చర్చ కూడా ఉంది. వచ్చే ఎన్నికలు వైసీపీకి చాలా కీలకం. గట్టిగా చెప్పాలంటే చివరి ఛాన్స్ అని కూడా అంటున్నారు. అన్ని శక్తులు కూడదీసుకుని వైసీపీని గెలిపించుకోవాల్సి ఉంది అని అంటున్నారు.
ఏపీలో tdp కూటమి మీద వ్యతిరేకత వస్తే గెలుస్తామని అనుకోవడం కూడా భ్రమ అని అంటున్నారు. మొత్తం మీద చూస్తే వైసీపీ బలమైన రెడ్డి సామాజిక వర్గం మీద ఫోకస్ పెడుతోంది అనే ప్రచారం అయితే సాగుతోంది. చూడాలి మరి ఏం జరుగుతుందో.